నమస్తే. ప్రస్తుతం వచ్చి వచ్చేసి కొడంగల్ నియోజకవర్గం నుండి కోస్గి మండల్ తిమ్మాయపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ తిమ్మాయపల్లి గ్రామం మూడో వార్డు కిందికి వస్తుంది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాములు గారు ఉన్నారు, బెందూరు రాములు గారు ఉన్నారు.
బెందూరు రాములు.
రాములు గారు మొత్తం మీద కాంగ్రెస్ పార్టీ కోసం ఆ, revanth Reddy అడుగుజాడల్లో నడుస్తున్నాడు. టీడీపీ నుంచి కూడా ఆ, పనిచేస్తున్నారు. revanth Reddy వెంటనే ఉంటున్నాడు. మొన్న ఆ, కౌన్సిలర్ గా కూడా పోటీ చేసి స్వల్ప మెజారిటీ తోటి ఓడిపోవడం కూడా జరిగింది. ఇంకోటి, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్ లో గెలిపించడానికి, revanth Reddyని ఎమ్మెల్యే గెలిపించడానికి తన వంతు పాత్రగా ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరు అధ్యక్షులు కానీ, రాములు కానీ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కానీ, ఇక్కడ ఉన్నటువంటి ఈ ఊరికి సంబంధించినటువంటి సీనియర్ నాయకులు అయితే కష్టపడి కాంగ్రెస్ పార్టీని గెలిపించడానికి తమ వంతు పాత్రగా కృషి చేశారు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు. ఇప్పుడు మన దగ్గర రాములు బెందూరు రాములు గారు ఉన్నారు. బెందూరు రాములు గారు ఎట్లా కష్టపడ్డారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు కానీ పార్టీ కార్యకర్తలు కానీ ఎట్లా కష్టపడ్డారు, ఏమన్నా ప్రాబ్లమ్స్ ఎదుర్కొన్నారా, ఎట్లా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి గడప గడప తిరిగి అసెంబ్లీ ఎలక్షన్ లో ఓట్ బ్యాంకింగ్ అడగడం జరిగింది. ఎట్లా ఉంది ఇప్పుడు ప్రజెంట్ పది సంవత్సరాల బిఆర్ఎస్ గవర్నమెంట్కి ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి ఎట్లా ఉంది అనేది అన్నాడు తెలుసుకుందాం. నమస్తే అన్న, ఎట్లా ఉందన్న మీరు పది సంవత్సరాల్లో బిఆర్ఎస్ గవర్నమెంట్ చూసారు?
నమస్తే. పది సంవత్సరాల నుండి బిఆర్ఎస్ గవర్నమెంట్ చూసి చాలా ఇబ్బందుల పాలైనాము.
ఇప్పుడు
ఆరు బీఆర్ఎస్ కార్యకర్తలతోని చాలా ఇబ్బంది పడ్డాము. ఎలక్షన్లో కూడా వాళ్ళతోని పెద్ద గొడవలు కూడా జరిగినాయి, సమస్యలు ఎదురైనాయి. అయినా మేము ప్రజల ఇంటింటికి తిరిగి, ప్రజల దగ్గరికి ఇంటింటికి తిరిగి వాళ్ళని మేము మనస్పూర్వకంగా వాళ్ళని అభినందించి మమ్మల్ని కూడా అభినందించాలని కోరుకుంటూ ఓటు అడిగినాము. వాళ్ళు తప్పకుండా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసిండ్రు, మాకు మెజార్టీ ఇచ్చిండ్రు. అదేవిధంగా మేము మా revanth Reddy మా బిడ్డ అని ముఖ్యమంత్రి అయిన దానికి మేము మా గ్రామ ప్రజలు అందరము చాలా సంతోషపడుతున్నాము, గర్వంగా చెప్పుకుంటున్నాము. అందు గురించి మాకు ఇంకా ముందు ముందు మా బిడ్డకు ఇంకా revanth Reddy గారు ముందల మళ్ళా ఈ ఐదు సంవత్సరాలు కాక మళ్ళా ఐదు సంవత్సరాల వరకు కూడా సీఎం కావాలని మేమందరము మా ప్రజలు, మా గ్రామ ప్రజలు, మేము అవరు నేను కూడా నా మనసుపూర్వకంగా కోరుకుంటున్నాను. వారు మాకు గ్రామాలని అభివృద్ధి చేస్తాడు, తిమ్మాయపల్లి కానీ మల్లెడిపల్లి కానీ అభివృద్ధి చేస్తాడని నేను పదే పదే మా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటున్నాను. మళ్ళీ అట్లాగే మా ముఖ్యమంత్రి సోదరుడైన తిరుపతి రెడ్డి సార్ ప్రతి విషయంలో మాకు సారా సాయము సహకారాలు అందిస్తున్నాడు. ప్రతి విషయంలో ఏదున్నా కానున్నా మాకు అనుకూలంగా స్పందిస్తాడు. అడిగిన దాడే మాకు ఏదన్నా ఏది అడిగినా అది సాయం చేస్తున్నాడు. అభివృద్ధిలో కూడా మాకు అన్ని విధాలా చేస్తాడని ఇంకా ఆశిస్తున్నాము.
ఇంకోటి, మీ కొడంగల్ నుంచి గెలిచినట్టు ఎమ్మెల్యే గెలిచినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈరోజు సీఎం హోదాలో ఉన్నారు. మీరు ఎట్లా చూస్తారు?
మేము చాలా మా సీఎం గారిని ఇంకా ఇంకా గొప్పగా మళ్ళీ ఒకసారి కూడా సీఎం కావాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
ఈ ఐదు సంవత్సరాలు అయినాక మళ్ళీ ఐదు సంవత్సరాలు కూడా సీఎం కావాలని కోరుకుంటున్నాము.
ఉమ్,
ఎందుకంటే ప్రజలకు అందరికీ ప్రతి బీదవానికి చాలా సహకరిస్తాడు అనమాట. ప్రతి బీదవారిని కూడా చిన్నగా చిన్న చూపు చూడకుండా ప్రతి ఒక్కరిని వాళ్ళ భుజాల మీద చెయ్యేసి వాళ్ళకు నా కాసు మనిషి, నా అభిమాని, నా కాసు మనిషి అని అధికారులకు చెప్పి పని చేపించి పెడుతున్నాడు అనమాట.
ఉమ్, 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 ఉమ్,
అంత సాయం చేస్తున్నాడు అంటే మేము ఇంకా ముందు ముందు ముఖ్యమంత్రి కాక మళ్ళీ ఓ టర్మ్ కూడా కావాలని కోరుకుంటున్నాం.
ఉమ్, ఉమ్, ఉమ్. ఎందుకంటే మీ ఎమ్మెల్యే, మీ సీఎం మీ కొడంగల్కి ఎట్లాంటి పనులు చే- తీసుకొస్తుండ్రు? మీరు ఏమైనా సమస్యలు ఉంటే ఇక్కడ ఎవరి దృష్టికి తీసుకెళ్తున్నారు?
మేము అదే తిరుపతి రెడ్డి సాబ్ అంటే ముఖ్యమంత్రి సోదరుడు తిరుపతి రెడ్డి గారికి మేము ఆయన దృష్టికి తీసుకుపోతాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ అదైనా ఏది ఉన్నా కానీ అన్నా ప్రతి డిపార్ట్మెంట్కు ఫోన్ చేసి చెప్తాడు, అయ్యా ఈ పనులు ఉన్నాయి చేసి పెట్టుండ్రి, వాళ్ళకు సాయం చేయండి అని చెప్తాడు.
ఉమ్, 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 ఉమ్,
ఏది ఉన్నా కానీ అన్నా తిరుపతి రెడ్డి ద్వారానే మేము పోతాము.
ఉమ్, ఉమ్. ఇప్పుడు ఆ, ఈ ఉమ్మడి మహబూబ్నగర్ నుంచి సీఎంగా కొనసాగుతున్నారు కాబట్టి ఇక్కడ ఏమైనా ప్రాంతాల అభివృద్ధి కోసి కానీ కొడంగల్ ఏమైనా కొత్తగా ఆ, ఏమైనా ఫ్యాక్టరీలు కానీ ఏమైనా పరిశ్రమలు అభివృద్ధి చెం- తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తారా?
చేసేటందుకే ఇప్పుడు ఇక్కడ అంతా భూములు మొన్న ఇక్కడ కొడంగల్ పక్కల ఎర్రన్పల్లి అని ఉంది, అక్కడ భూములు వాళ్ళకు భూములు కూడా చెక్కులు ఇచ్చిండు, ఎకరానికి ఇంత అని వాళ్ళకు చెక్కులు ఇచ్చి ఇక్కడ డెబ్బై ఎకరాల దగ్గర భూమి తీసుకున్నాడని మాకు తెలిసింది.
ఉమ్, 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 ఉమ్,
మొన్న కాడ దగ్గరికి పోతే అందరూ మా తిరుపతి రెడ్డి సాబు ఉండి వాళ్ళకంతా చెక్కులు ఇప్పించిండు అందరికి.
ఉమ్,
అట్లా ఇక్కడ degree college Kosgi degree college కూడా శాంక్షన్ చేయించిండు.
ఉమ్, ఉమ్.
ఇంకా ఇప్పుడు ఇంతకుముందు పెండింగ్లో ఉన్న ఈ ప్రాజెక్టు ఇది ఏది ఏంటి అది దాన్ని జూరాల నెట్టెంపాడు ఇక్కడికి వెళ్ళి ఎత్తిపోతల పథకానికి కొడంగల్ వరకు చేయనికే కూడా మంజూరు తీసుకొచ్చాడు.
నారాయణపేట తిరుపతి.
నారాయణపేట ఎత్తిపోతల పథకం, నారాయణపేట కొడంగల్ ఎత్తిపోతల పథకానికి ప్రజలు కూడా అందరూ చాలా సంతోషపడుతున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంకా మేము కూడా మా ముఖ్యమంత్రి ఈ పనులు చేసేటందుకు ఇంకా మేము చాలా ఇంకా ఎక్కువ సంతోషపడుతున్నాం అన్నమాట.
ఉమ్, ఉమ్. ఓకే. ఇప్పుడు కౌన్సిలర్ ఎలక్షన్ అయితే రాబోతున్నాయి, జనవరి పదమూడు వస్తున్నాయి, కౌన్సిలర్ ఎలక్షన్ రాబోతున్నాయి.
సార్
మీ గ్రామం నుంచి కౌన్సిలర్గా ఎవరు పోటీ చేసే అవకాశం ఉంది?
ఇంకా ఇప్పుడు మా సారు ఇప్పుడు ఏంటంటే మా సార్ను ఇప్పుడు తిరుపతి రెడ్డి సాబును కానీ రేవంత్ రెడ్డి సాబు ద్వారా మేము ఎవరికి బీఫామ్ ఇస్తే వాళ్ళు చేయనికైనా సిద్ధంగా ఉన్నాము.
వార్డు. ఉమ్, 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 ఉమ్,
నేనైతే సార్ ఇప్పటి వరకు అయితే ఒక పార్టీ కార్యకర్తను నేనే.
ఉమ్,
ఎప్పుడు టీడీపీ ఎనభై మూడు నుండి ఇప్పటి వరకు టీడీపీలో ఉన్న తర్వాత సార్ తిరుపతి revanth Reddy సాబు కాంగ్రెస్లోకి పోయిన సార్ ఎంబడే ఉండా, ముఖ్యమంత్రి ఎంబడే ఉండా, ముఖ్యమంత్రి కూడా నాకు మొన్న ప్రచారానికి కూడా పోయినసారి మల్కాజ్గిరి ఎంపీ ఉండి కూడా వచ్చి మా నా దగ్గరికి మర్లేడుపల్లికి వచ్చి నాకు ప్రచారం చేసి రాముల్ని గెలిపిండ్రి, మీకు సాయం చేపిస్తాడు, నేను కూడా ఆయన తరపు నుండి సాయం చేస్తా అని చెప్పిండు.
ఉమ్, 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 ఉమ్,
అయినా ఏదో కొద్దిగా స్వల్ప మెజార్టీతోని మేము పడిపోయినాము.
ఉమ్. ఇప్పుడు మరి పోటీ ఒకవేళ అవకాశం
ఎందుకంటే టీఆర్ఎస్ అధికారంలో ఉండి ఎమ్మెల్యే గారు వాళ్ళు టీఆర్ఎస్ ఎమ్మెల్యే వాళ్ళు ప్రచారం చేసి కొద్దిగా ఇండ్లు ఇస్తాం అవి ఇస్తామని ప్రచారం చేస్తే కొద్దిగా జనాలు అక్కడ మొగ్గు చూపిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళు ఒక ఇల్లు ఇవ్వలేదు, ఏమి ఇవ్వలేదు ఇంతవరకు.
ఉమ్. ఇప్పుడు రిజర్వేషన్ పరంగా ఏమైనా అవకాశం వస్తే నువ్వు పోటీ చేస్తావా?
రిజర్వేషన్ ఇంతకుముందు జనరల్ సీటు జనరల్ ఇంతకుముందు రిజర్వేషన్ ఉన్నా పోటీ చేస్తా నేను, ఏ జనరల్ ఉన్నా పోటీ చేస్తా.
ఉమ్, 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 ఉమ్. పోటీ చేసి గెలిచిన తర్వాత ఏ పనులు చేస్తాం మరి? ఊరికి ఏమైనా ఉంటాయా ప్రధానంగా?
గెలిచిన ఊరుకు కావాల్సిన అన్ని సదుపాయాలు, ఊరుకు ఎక్కడెక్కడ సీసీ రోడ్లు కావాలి, డ్రైనేజీలు కావాలి, ఆరు వాటరు సప్లై కానీ ఇంకా ఏవి ఉన్నా కానీ అన్నీ చేసి ఇంటింటికి నల్లలు ఇంతవరకు ఇచ్చినాము.
ఉమ్, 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 ఉమ్,
ఇంతవరకు ఇంటింటికి నల్లలు ఇచ్చినాము. మొన్ననే మేము మున్సిపల్ తరపు నుండి ఒక బోర్ వేసి ఆరు మా మా మున్సిపల్ పార్టీ ప్రెసిడెంట్ అనుమతి తీసుకొని ఒక బోర్ వేసిన ఊరుకో ఆ నీళ్ళ సౌకర్యం చేసినాము.
ఉమ్, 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 ఉమ్,
ఇంటింటికి నల్ల నల్లలు ఇచ్చినాం. ఇంతవరకు ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఐదు వేలు కట్టు, ఆరు వేలు కట్టు అని అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వాళ్ళని ఏ ఇబ్బంది పెట్టకుండా ఆ కలెక్షన్లు ఇచ్చినాం మున్సిపల్ కమిషనర్ని అడిగి.
ఉమ్, ఉమ్, ఉమ్.
సరే సరే.
ఓకే, thank you అన్న. మొత్తం మీద బెందూరు రాములు అయితే కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడేటువంటి తిమ్మాయపల్లి నుంచి ఇక్కడ ఉన్నటువంటి లోకల్ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు అయితే అసెంబ్లీ ఎలక్షన్ లో, ఎమ్మెల్యే ఎలక్షన్ లో గెలిపించడానికి తమంతు పాత్రగా కృషి చేసి ఎమ్మెల్యేని భారీ మెజార్టీ తోటి గెలిపించడానికి ఈ ఈ ఈ వార్డు నుంచి మూడో వార్డు నుంచి కూడా కాంగ్రెస్ నాయకులు రాములు నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వారి నాయకత్వంలో మొత్తం మీద నాయకులు అయితే కష్టపడి ఎమ్మెల్యేని అయితే గెలిపించుకొని వారిని భారీ మెజార్టీ తోటి ముప్పై రెండు వేల పైచిలుకు మెజార్టీ తోటి గెలిపించి సీఎం చేయడం సీఎం హోదాలో ఇక్కడ ఉన్నటువంటి నాయకులు చూస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతం మా ఎమ్మెల్యే అయినా గెలిచినటువంటి వ్యక్తి ఈరోజు సీఎంగా ఉన్నాడు. మా కొడంగల్ కానీ మా కోస్గి మండల్ కానీ మొత్తానికి మా ఇక్కడ ఉన్నటువంటి ప్రాంతాలు అయితే అభివృద్ధి చెందే అవకాశం మెండుగా కనబడుతున్నాయి. ఇంకోటి కౌన్సిలర్ ఎలక్షన్ కూడా రాబోతుంది. ఎవరు నిలబడ్డా నేను కాంగ్రెస్ సీనియర్ పార్టీగా నాయకునిగా నేను ఉన్నాను. నాకు అవకాశం వస్తే నేను కూడా నిలబడి బీఫామ్ తీసుకొని నిలబడి ఇక్కడ ఉన్నటువంటి ప్రధాన సమస్యల పైన దృష్టి పెడతానైతే బెందూరు రాము గారు చెప్తున్నారు.